హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు నేను చేసి చూపించే రెసిపీ చాలామందికి ఫేవరెట్ రెసిపీ అయిన మటన్ గోంగూర. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి పెట్టారంటే తిన్న వారందరూ కూడా ఈ మటన్ గోంగూర కర్రీకి ఫిదా అవ్వాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మటన్ గోంగూర కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కేజీ మటన్ తీసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, one and half tablespoon ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోండి. గోంగూర వేస్తాం కాబట్టి ఉప్పు కారాలు అనేవి కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం మసాలా పొడిని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక పావు స్పూను మిరియాలు, అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, చిన్న జాజి పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ ఒకటి, ఒక రెండు యాలకులు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత నాలుగు కట్టల గోంగూరను క్లీన్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని మగ్గించుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించాలండి. అందులో ఒక టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో ముక్కలు ఉడికేసరికి గోంగూర కూడా మగ్గిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. మూత తీసి చూపిస్తున్నాను చూడండి, గోంగూర టమాటో ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ గరిటె పెట్టి కానీ మెత్తగా మెదుపుకోవాలి. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ వేరేలా ఉంటుందండి. ఇలా కొంచెం మెత్తగా గరిటెతో మెదుపుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే విడిగానైనా వండుకోవచ్చండి. కుక్కర్లో అయితే తొందరగా కాస్త మెత్తగా ఉడుకుతుంది. ఆయిల్ వేడైన తర్వాత అందులో నాలుగు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు బాగా వేగనివ్వండి.
మటన్ ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. మటన్ నుండి కొంచెం నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్లు ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత అందులో one and half glass water పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. కాస్త వాటర్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గోంగూర వేసి ఉడికించుకోవాలి. చూడండి, మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని ఏమైనా ఉప్పు కారాలు తగ్గినట్లయితే వేసుకోండి. గోంగూర వేసి అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా చక్కటి గ్రేవీలాగా ఉడుకుతుందండి. ఇప్పుడు అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి, కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే మటన్ గోంగూర కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanti Cooking Trends.